ప్రతి నెల ఎలా పొదుపు చేయాలి, ఎంత పొదుపు చేయాలనేది ఒక పెద్ద ప్రశ్న. నిజం చెప్పాలంటే పొదుపు చేయడం మాటల్లో చెప్పుకున్నంత సులభం కాదు. చాలా సందర్భాల్లో దాచాలనుకున్న డబ్బును కూడా ఏదో ఒక అవసరాలకి ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. పొదుపు ఒక పద్ధతి ప్రకారం మొదలుపెట్టి పట్టుదలతో కొనసాగిస్తేనే సక్సెస్ అవుతాం. మరి పొదుపు చేయడానికి ఈ వీడియోలో అయితే కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తాను. అంతకన్నా ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా నా డైలీ బ్లాగ్ని కూడా షేర్ చేస్తాను, చూస్తూనే ఉండండి. ఇక్కడైతే మార్నింగే నేను మ్యాగీ అయితే చేస్తున్నానండి. అంటే పిండి ఏమీ లేదు ఇంట్లో, సో మ్యాగీ ప్యాకెట్స్ ఉన్నాయి. సో బ్రేక్ఫాస్ట్లోకి మార్నింగ్ అయితే మ్యాగీ చేస్తున్నాను. పొదుపు చేయాలనుకుంటే మొట్టమొదట మనకు వచ్చే నెల జీతాన్ని ఎలా, ఎందుకు, ఎంత ఖర్చు చేస్తున్నామనే విషయంపై ఒక అవగాహన ఉండాలి. ఇదేదో ఊరికే నోటి లెక్కలతో అనుకుంటే సరిపోదండి, ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. అందుకే ఖర్చుల కోసం ప్రత్యేకంగా డైరీ రాసుకోవాలి. ఇంట్లో నిత్యావసరాల కోసం వాడే ప్రతి పైసాను అందులో రాసి పెట్టుకోవాలి. గ్యాస్, కిరాణా సామాన్లు, కూరగాయలు, పాలు, ఇంటి అద్దె ఇలా ప్రతిదాన్ని రాసుకోవాలి. అలాగే ప్రతిరోజు మనం చేస్తున్న ఖర్చులు అంటే coffee, tea, news paper, snacks అంటే ఇవన్నీ బయట ఖర్చులు. ఇలా ఏది కొన్నా ప్రతి పైసాను ఇందులో రాసుకోవడం ఒక అలవాటు చేసుకోండి. ఇంత చిన్న చిన్న విషయాలని ఏం రాసుకుంటాంలే అని చాలామంది నిర్లక్ష్యం చేస్తారు. కానీ ఇలాంటి చిన్న ఖర్చులే చాలా సందర్భాల్లో మన పర్సును ఖాళీ చేస్తాయండి. ఒకవేళ క్రెడిట్ కార్డు వాడుతున్నట్లయితే బ్యాంక్ స్టేట్మెంట్ మనకి హెల్ప్ అవుతుంది. ఇలా రాసుకోవడం వల్ల ఎక్కడైనా అనవసరమైన ఖర్చులు ఉంటే వాటిని తగ్గించుకునేందుకు అవకాశం ఉంటుంది. నెక్స్ట్ అయితే బడ్జెట్ని ఖచ్చితంగా తయారు చేసుకోవాలండి. బడ్జెట్ అంటే ఎంతో పెద్ద పదంగా చాలామంది అనుకుంటూ ఉంటారు. దేశానికి, రాష్ట్రానికే కాదండి, ప్రతి ఇంటికి, మనిషికి కూడా బడ్జెట్ ముఖ్యం. ప్రతి నెల బడ్జెట్ తయారు చేసుకుంటే దానికి అనుగుణంగా మీ ఖర్చుల్ని ప్లాన్ చేసుకోవచ్చు. ఏది ఏమైనా మీరు అనుకున్న బడ్జెట్కి మించి ఖర్చులు మాత్రం ఉండకూడదండి. ఇక్కడైతే నేను నెయ్యిని కాస్తున్నానండి. రోజు పాల మీద వచ్చే మీగడ ఉంటుంది కదా, దాన్ని అయితే ఒక బాక్స్లోకి తీసుకుని స్టోర్ చేసుకుంటాను. డీప్ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ రోజులు పట్టినా నెయ్యి కాసుకోవడానికి ఫ్రెష్గా ఉంటుంది, పాడైపోకుండా. సో నేను డీప్ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటాను. అలా రోజు కలెక్ట్ చేయగా వచ్చిన మీగడని ఇక్కడైతే కాసుకుంటున్నాను. ఇదైతే ఆవు పాల మీద నుంచి తీసిన మీగడండి. మేము ఉండే చోట ఆవు పాలే దొరుకుతాయండి, గేదె పాలు అయితే అస్సలు దొరకవు. సో ఏది చేసుకున్నా టీ కానీ మజ్జిగ కానీ ఏది చేసుకున్నా ఆవు పాలతోనే చేసుకుంటాము. అలా వచ్చిన మీగడతోనే ఇప్పుడైతే నెయ్యిని కాస్తున్నాను.
పూజలు ఏమన్నా చేసుకుంటానికి కూడా నాకు ఈ నెయ్యి అనేది బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఏదైనా వంటల్లోకి వాడాలన్నా లేదా పూజల్లోకైనా ఈ నెయ్యినే వాడుతూ ఉంటాను. చాలామంది పెరుగు మీద వచ్చిన మేగడతో నెయ్యిని చేస్తారు కదండి. నేనైతే పాల మీద మేగడ తీసి అయితే చేస్తాను. పాల మీద మేగడిని కలెక్ట్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న తర్వాత ఎప్పుడైతే నెయ్యి కాయాలి అనుకుంటానో, అంటే రేపు పొద్దున్న నెయ్యి కాయాలి అనుకున్నప్పుడు ఈరోజు నైటే పెరుగు వేసుకుని తోడు పెట్టేసుకుంటానండి. అంటే డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానని చెప్పాను కదా, మధ్యాహ్నం అలా తీసుకుని బయట పెట్టేసుకుని ఇంకా నైట్ అయితే పెరుగు చుక్క వేసేసుకుని తోడు పెట్టేసుకుంటాను. పొద్దునకైతే చక్కగా తోడుకుపోతుంది. తోడుకుపోయిన తర్వాత ఇంకా నెయ్యి కాద్దాము అనుకున్నప్పుడు కాసేపు ఒక 10-15 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. తర్వాత కాసేపు విస్కర్తో బీట్ చేసుకున్నామంటే వెన్నపూస అనేది కొంచెం సెపరేట్ అయిపోతుందండి. అది మనం మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, అది కొంచెం గట్టిపడి మనకి క్లీనింగ్ చేసుకుంటానికి ఈజీగా ఉంటుంది. అంటే ఒక సైడ్కి వచ్చేస్తుంది కొంచెం గట్టిపడి. సో మనం క్లీనింగ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ఒక 4-5 సార్లు అయితే కడిగేసుకున్న తర్వాత గ్యాస్ మీద పెట్టేసుకుని నెయ్యి అయితే కాచేసుకుంటాను. ఇంకా వెన్నపూస తీసేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చే మజ్జిగ ఉంటుంది కదండి, అది కూడా మనకి వేస్ట్ అవ్వకుండా దేంట్లోనైనా యూజ్ చేసుకోవచ్చు. అంటే చపాతీ పిండి కలుపుకునేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు, లేదా కొంతమంది అయితే ఉప్మా కూడా చేస్తారంట. నేను ఎప్పుడూ అలా చేయలేదు, కానీ చపాతీ పిండిలో వేసుకుని అయితే కలుపుకోవచ్చు. ఇంకా ఇది మొక్కలకి కూడా వేసుకోవచ్చండి. ఇలా బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం కంపోస్ట్ చేసుకుంటాం కదా, అలా కంపోస్ట్ చేసుకున్నప్పుడు పుల్లటి మజ్జిగని యూజ్ చేస్తాం కదా, అప్పుడు ఈ మజ్జిగని అక్కడ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ మీద పెట్టేసుకుని ఇందులోకి కొంచెం మెంతులను అయితే వేసుకోవాలండి. మెంతులు వేసుకున్నాం అనుకోండి, నెయ్యి అనేది మనకి మంచి కలర్ వస్తుంది, చక్కటి ఫ్లేవర్ ఉంటుంది, అలాగే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశానండి, నెయ్యిని ఎలా కాచుకోవాలో చాలా డీటెయిల్గా అయితే ఆ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఎవరైనా చూడాలనుకుంటే మాత్రం చూసేయండి. ఇలా ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు కాచుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత అయితే కంటైనర్లో వేసి స్టోర్ చేసుకుంటున్నాను. అడుగున మరీ నల్లగా కాకుండా ఇక్కడ చూపించే విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అయితే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. చాలామంది నల్లగా అయ్యేంత వరకు కాచేసుకుంటారు, అలా అయితే మంచి ఫ్లేవర్ ఉండదండి నెయ్యికి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే కాచుకుంటే సరిపోతుంది.
నెక్స్ట్ టాపిక్లోకి వస్తే బడ్జెట్ అనేది ప్లాన్ చేసుకోవాలని చెప్పాను కదా. బడ్జెట్ తయారు చేసుకున్న తర్వాత అందులో ఎంతవరకు పొదుపు చేయగలరో ఒక అంచనాకు రండి. కనీసం మీ శాలరీలో 10 నుంచి 15% పొదుపు ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ ఖర్చులు ఎక్కువగా ఉంటే మీరెప్పుడూ పొదుపు అనేది చేయలేరు. మీరు వేసుకున్న బడ్జెట్ ఖర్చులు తగ్గించడానికి ఎక్కడ అవకాశాలు ఉన్నాయో పరిశీలించుకోండి. విలాసాలకు, సరదాలకు మీరు అధికంగా ఖర్చు చేస్తుంటే మాత్రం కొంచెం తగ్గించుకోవడానికి ట్రై చేయండి. జీవితంలో ఎప్పుడైనా ఏదైనా సాధించాలి అనుకుంటే చిన్న చిన్న గోల్స్ అనేవి సెట్ చేసుకోవాలి. ఏ గోల్స్ లేకుండా ఉంటే ఏమీ సాధించలేం. అందుకే మీరు పొదుపు చేయదలుచుకుంటే దానికి ఒక గోల్ సెట్ చేసుకోండి. వాటిని చిన్న చిన్న గోల్స్గా అలాగే లాంగ్ టర్మ్ గోల్స్గా కూడా డివైడ్ చేసుకోండి. ఉదాహరణకి సొంత ఇల్లు, పిల్లల చదువు, రిటైర్మెంట్ లాంటి లాంగ్ టర్మ్ గోల్స్ ఉంటాయి. లేదా కార్, వెకేషన్స్ లాంటివి చిన్న చిన్న గోల్స్. వీటి కోసం వేరువేరుగా పొదుపు చేసుకోవాలి. సొంత ఇల్లు కట్టుకోవాలనుకుంటే దానికోసం నెల నెల ఎంత డబ్బు ఎన్ని సంవత్సరాలు పొదుపు చేస్తే సొంత ఇల్లును కట్టుకోగలరో ప్లాన్ చేసుకోండి. దాన్ని బట్టి మీ ఖర్చులను కూడా ప్లాన్ చేసుకోవాలి. దీనికోసం ఇన్వెస్ట్మెంట్, షేర్స్ లాంటి వాటిని ఆశ్రయించవచ్చు. అయితే వీటిలో కొన్ని రిస్క్ కూడా ఉంటాయి. కాబట్టి అన్నీ ఎంక్వైరీ చేసుకుని జాగ్రత్తగా అడుగు వేయండి. అప్పుడే ఇన్వెస్ట్మెంట్ అవసరం ఏముందని అనుకోకుండా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పొదుపునైతే ప్రారంభించండి. ఇప్పుడు అది చిన్న మొత్తమే అయినా లాంగ్ టర్మ్లో ఎక్కువగా జమ అవుతుంది. డబ్బంతా ఒకే దగ్గర కాకుండా వివిధ మార్గాల్లో పెట్టుబడి పెట్టేలాగా చూసుకోండి. ఇక్కడైతే నేను గోంగూర పులావ్ చేద్దాం అనుకుంటున్నానండి. సో గోంగూరను అయితే ఫ్రెష్గా అయితే కోసుకుని తెచ్చుకున్నాను. దాన్ని అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను. తర్వాత రైస్ని కూడా నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు మామూలుగా మనం బిర్యానీ ఎలా చేసుకుంటామో అలాగే మసాలా దినుసులు, జీడిపప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఈ గోంగూరని వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత అది కొంచెం ఉడికిన తర్వాత రైస్ని కూడా వేసేసుకుని మూత పెట్టేసుకోవడమే. అంటే కర్రీ అయితే మార్నింగ్ బంగాళదుంప కూర చేశాను, ఆ కర్రీ ఉందని ఇంకా సాయంత్రానికి అయితే ఇలా గోంగూరతో పులావ్ చేసేస్తున్నాను. సాధ్యమైనంత వరకు ఎక్కడ అప్పు చేయకపోవడమే మంచిదండి. ఒకవేళ మరీ అవసరమైనా సరే ఎక్కడ తక్కువ వడ్డీ ఉంటుందో అక్కడే తీసుకోండి. మీరు సంపాదించే నాటికి ఏమైనా అప్పులు ఉంటే వాటిలో ముందుగా ఎక్కువ వడ్డీ ఉన్నదాన్ని తీర్చేసుకోండి.
పొదుపు చేయాలి అనుకున్నప్పుడు ఇతరులతో పోల్చుకుని ఆర్భాటాలకి పోకుండా, అనవసరమైనవి కొనకుండా సాధారణ జీవితాన్ని అలవాటు చేసుకోండి. స్తోమత ఉన్నా అంతకంటే తక్కువలోనే ఉంటే ఎక్కువ కాలంలో అధిక మొత్తం పోగేయగలం. ఎప్పుడు ఏ అవసరం ఎటు నుంచి వస్తుందో చెప్పలేని రోజులివి. అందుకే అత్యవసరంగా కొంత డబ్బుని సిద్ధం చేసుకుని ఉండాలి. ఉద్యోగులైతే ఖచ్చితంగా 6 నెలల జీతాన్ని ఎమర్జెన్సీ ఫండ్గా ఉంచుకోవాలి. అనుకోని ప్రమాదం, అనారోగ్యం, జాబ్ పోవడం ఇలాంటి సమయాల్లో ఆ మొత్తం మనల్ని ఆదుకుంటుంది. మన ఇళ్లల్లో అమ్మల పోపుల పెట్టెలో దాచే డబ్బే కష్టకాలంలో మనకి బంగారు నిధిలా కనిపిస్తుంది కదా, అలాగన్నమాట. ఇక్కడైతే గోంగూర పులావ్ రెడీ అయిపోయిందనమాట. కొంచెం ఇప్పుడే తీసాను కదా, కొంచెం ముద్దగా ఉంది. కాసేపు ఆగితే అది వాటర్ అనేది అబ్జర్వ్ చేసేసుకుని బాగుంటుంది. నేనైతే వేరొక గిన్నెలోకి అయితే సెపరేట్ చేసుకుంటున్నాను, కొంచెం ఆరుతుందని. ఇంకా కాసేపు అయిన తర్వాత అయితే సర్వ్ చేసేసుకున్నాను. ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేద్దాము అనుకుంటున్నానండి. నేను చెప్పిన విషయాలు మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే కనుక కింద అయితే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.
Audio Jungle.